నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారి డ్రాగన్ సినిమా, ప్రశాంత్ నీల్ గారి సినిమా. ఒక వార్త వింటే అద్భుతం అనిపించింది, అమోఘం అనిపించింది. ఇంతకీ వార్త ఏంటి? వార్త ఏమీ లేదు, సింపుల్. పాటు OTT రైట్స్ ఒక వెబ్సైట్ ఏమో ఇంటర్నెట్లో 290 అని రాసింది, ఒక వెబ్సైట్ ఏమో 350 అని రాసింది. సరే, ఎంతో దాన్ని పక్కన పెడదాం. కానీ ఇప్పుడు మనకి NTR గారి cinema Dragon cinema OTT rights, only OTT rights 750 కోట్లకి అలా అయితేనే మేము అమ్ముతాం అని ప్రొడ్యూసరు NTR గారు, ప్రశాంత్ నీల్ గారు చెప్పారంట. ఇది ఇప్పుడు హాట్ టాపిక్. సరే, దీంట్లో మ్యాటర్కి వెళ్దాం. మ్యాటర్లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇండియాలో మొట్టమొదటి సినిమా 750 కోట్లు అయితేనే మేము OTT రైట్స్ అమ్ముతాం అని ప్రొడ్యూసర్లు చెప్పారంట. వాళ్ళు 550 వరకు కూడా వచ్చారు. అంటే ఇప్పుడు వరకు టాప్ సినిమా పుష్ప 2, టాప్ సినిమా పుష్ప 2 దాన్ని ఓటీటీలో దాటేసింది. ఎవరో మన డ్రాగన్ NTR గారు. అదేంటి సార్, సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా, మరి ఎందుకు దానికి అంత హైపు? దానికి బలమైన రీజన్ ఉంది. ఇది మొట్టమొదటి pan world cinema. Pan India cinema అంటే ఇండియన్ యాక్టర్లు అందరినీ పెట్టి ఇండియాలోని అన్ని భాషల్లో రిలీజ్ చేసేది. మరి పాన్ వరల్డ్ సినిమా అంటే ఏంటి? మ్యాక్సిమం వరల్డ్లో ఉన్న సూపర్ స్టార్లలో కొంతమందిని పెట్టి ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లో రిలీజ్ చేసే సినిమా. ఎస్, ఇప్పుడు ఈ సినిమాకి అదే జరుగుతుంది. మీరు అనుకోవచ్చు మరి వారణాసి ఉంది కదా అని. వారణాసి వచ్చేందుకు 5 ఏళ్ళు పట్టింది, ఇదే మనకి త్వరగా వచ్చింది. So this is the first pan world cinema. Sir, ఇంతకీ ఇది ఎన్ని భాషల్లో రిలీజ్ అవుతుంది? దగ్గర దగ్గర 12 నుంచి 14 భాషల్లో, 12 నుంచి 14 భాషల్లో, 14 లాంగ్వేజెస్ మొత్తం వరల్డ్ వైడ్గా ఇంగ్లీష్తో సహా అన్ని భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. సార్, మరి పాన్ వరల్డ్ హీరోస్ ఎవరైనా ఉన్నారా? చాలామంది ఉన్నారు. ఇప్పటికి చైనా వాళ్ళు, తర్వాత జపాన్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అని చాలామందిని పెట్టేశారు. మనకి Bollywood super stars, Tollywood super stars అందరిని పెట్టేశారు. అందుకని ఈ సినిమాకి మామూలుగా అయితే పుష్ప 2 5 భాషల్లోనే, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ. ఇది అట్టకాదు, 14 భాషల్లో, 5 భాషల్లో 350 కోట్లు అయినప్పుడు 14 భాషల్లో 750 కోట్లు వీళ్ళు అడగడం తప్పులేదు. పైగా వాళ్ళు ఓకే అన్నారంట. అయితే ఎన్టీ రామారావు గారు ప్రొడ్యూసరు, డైరెక్టర్ గారు, అలా కాదు సార్, మాకు సినిమా చూసినాకనే మీరు కొనండి, మాకు ఇప్పుడు అంత తొందర ఏం లేదు, నో ప్రాబ్లం అని చెప్పారంట. అది ఇప్పుడు హాట్ టాపిక్. వాళ్ళకి సినిమా మీద ఎంత నమ్మకం ఉంటే కానీ 750 కోట్లు చెప్పి పైగా మేము అంతకు ఇవ్వని చెప్తారు. ఎస్, ఇప్పుడు ఇది హాట్ టాపిక్. నిజంగా ఇది 750 కోట్లు OTT రైట్స్ కానీ వస్తే సినిమా విపరీతమైన లాభాల్లోకి వెళ్ళింది, ఇందులో ఏ డౌట్ లేదు. NTR గారి సినిమా ఇది, అద్భుతమైన కాస్టింగ్ ఉంది, టెక్నీషియన్స్ ఉన్నారు. మరి ప్రశాంత్ నీల్ గారు, రవి బస్రూరు, కెమెరా వచ్చే గౌడ్ గారు, ఇలా అందరూ మోత మోగిద్ది cinema. Just wait and see. అందుకే వాళ్ళు మనకి జనవరి 1 కూడా ఏం అప్డేట్ ఇవ్వలేదు, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్కి వెళ్ళిపోతుంది. చాలా స్లోగా తీస్తారు, పర్ఫెక్ట్గా తీస్తారు, కుంభస్థలాన్ని కొడతారు. నమస్తే ఫ్రెండ్స్.